అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సనాతన ధర్మంలో పూజకి విశేషమైన స్థానం ఉంది. హిందువులు రోజూ పూజ చేయడం తమ దినచర్యలో భాగంగా భావిస్తారు. ఇందుకోసం తమ ఇంట్లో పూజ గదిని ఏర్పాటు చేసుకుని రోజూ తమ ఇష్ట దైవాన్ని పూజిస్తారు. ఇలా చేయడం వలన దేవుళ్ల ఆశీస్సులతో ఇంట్లో సుఖ సంతోషాలు నిలిచి ఉంటాయని నమ్మకం. పూజ గదిలో కొన్ని పూజాద్రవ్యాలతో పాటు కొన్ని రకాల వస్తువులను కూడా పెడతారు. అయితే కొన్ని రకాల వస్తువులు పూజ గదిలో ఉండడం వలన ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ రోజు ఇంట్లోని పూజ గదిలో ఏ వస్తువులను ఉంచకూడదో తెలుసుకుందాం. ఇంట్లో పూజ గది లేదా పూజ చేసే ప్రాంతం అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఇది ఇల్లు అంతటా సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లోని ఆలయంలో కొన్ని వస్తువులను ఉంచడం అశుభం. చాలాసార్లు ప్రజలు తెలిసి లేదా తెలియకుండానే అలాంటి వస్తువులను ఆలయంలో ఉంచుతారు. ఇవి ఇంట్లో సుఖ సంతోషాలను హరింపజేసేవిగా వాస్తు శాస్త్రం పేర్కొంది. ఈ రోజు పొరపాటున కూడా పూజ గదిలో పెట్టకూడని వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. కొన్ని వస్తువులను ఇంట్లోని పూజగదిలో లేదా పూజ చేసే చోట ఉంచకూడదు. ఇలా చేయడం వలన ప్రతికూల ఫలితాలు కలగవచ్చు. విరిగిన దేవుళ్ళు, దేవతల విగ్రహాలను లేదా చిగిరిన, పగిలిన చిత్రాలను ఇంటి పూజ గదిలో ఎప్పుడూ ఉంచకూడదు. ఇవి ప్రతికూల శక్తిని కలిగిస్తాయి. వాస్తు ప్రకారం చిరిగిన ఆధ్యాత్మిక పుస్తకాలు లేదా చిత్రాలను కూడా పూజ చేసే ప్రాంతంలో ఉంచకూడదు. ఎండిన పువ్వులు లేదా దండలను ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. ఎందుకంటే అవి ప్రతికూలతకు చిహ్నంగా పరిగణించబడతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం పూర్వీకుల చిత్రాలను ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. కత్తెర లేదా ఇతర పదునైన వస్తువులను ఇంటి పూజ గదిలో ఉంచకూడదు, ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఇంటి పూజ చేసే ప్రాంతంలో ఒకటి కంటే ఎక్కువ శంఖాలను ఉంచకుండా ఉండాలి. ఇది వాస్తు దోషానికి కారణమవుతుంది. ఇంట్లో గుడిలో అగ్గిపుల్లలు ఉంచడం అశుభం. ఎందుకంటే అగ్గిపుల్లలు ఇంట్లో అశాంతిని, ఇబ్బందులను కలిగిస్తాయి. నటరాజ స్వామి లేదా కాలభైరవుడు వంటి శివుని భయంకరమైన అవతారాలకు సంబంధించిన విగ్రహాలను కూడా ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. ఒకే దేవుడు లేదా దేవతకి సంబంధించిన ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలను పూజ గదిలో ఉంచకూడదు. పొరపాటున కూడా ఇంట్లోని పూజ గదిలో చీపురు పెట్టుకోకూడదు. ఇలా చేయడం వలన ప్రతికూల ఫలితాలు కలుగుతాయి.